హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ ఫ్రై కోసం ఒక కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చిలు ఒక 10 వరకు వేస్తున్నా. ఎందుకంటే నేను కారం ఏం వేయట్లేదు కాబట్టి పచ్చిమిర్చిలు ఎక్కువనే వేస్తున్నా. ఒక ఆనియను, కొద్దిగా కొత్తిమీర వేసుకొని పచ్చిమిర్చిలు ఆనియను కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని, ఇలా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, బెండకాయలు పావు కిలో ముందే కొద్దిగా ఫ్రై చేసి పెట్టిన. ఇలా ఫ్రై చేసుకున్న బెండకాయలను వేసుకొని ఒక టమాటా వేసి 1 స్పూన్ ధనియా పొడి వేసుకొని టమాటాని మెత్తగా ఉడకనివ్వాల. ఇలా టమాటా ఉడికిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని గిన్నెలో సర్వ్ చేసుకుంటే బెండకాయ ఫ్రై రెడీ. Thank you.